నేను నా ఉద్యోగానికి రాజీనామా చేసి అప్పుడు డైరెక్ట్గా లేకుండా ఇంకా రాజకీయాల్లో నేను పాల్గొనే అయినా నాకు ఏదో తెలియని కొద్దిగా అసంతృప్తి ఇంత చేసి నేను డైరెక్ట్గా ప్రజల దగ్గరికి పోయి డైరెక్ట్గా నేను పాల్గొనే లేకపోతున్నా ఇందుకు లాగిట్లా అని నా ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో రాజీనామా సామా సామాజిక సేవా కార్యక్రమంలో చేస్తున్నాను మీరు సర్పంచ్ అయినాక రేపుకొంట డెవలప్మెంట్ విషయంలో దగ్గర దగ్గర రెండు కోపాలు రూపాయలు నిధులు తెచ్చి విషయాల పేటే కానీ దైనారైతే కానీ రేట్ అని ఎంతో అభివృద్ధి చేసిన రాజకీయాలకు అతీతంగా మా గ్రామంలో ఎవరైనా కానే ఇబ్బందుల్లో అంటే రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగతంగా சாரதை அனுமதி வாழந்தை சாதி சக்தி جيٺا <laughs> تايا